హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఎనభైవ వీడియో. సో రౌండ్ ఫిగర్ అయింది, హ్యాపీ అండి. సో ఎనభై వీడియోస్ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాము. చాలా మంది కస్టమర్స్ని సంపాదించుకున్నాము. అలానే జర్నీ అనేది కంటిన్యూ అవుతూ ఉంది. రియల్లీ హ్యాపీ అండి. సో ఇప్పుడైతే అడ్రస్ ఒకసారి అయితే వినండి. Guntur Vaishnavi wholesale cloth market, shop name వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ వచ్చేసరికి నైన్ ఏ. మనకి ఏ బ్లాక్ లో ఉంటుంది. ఏ బ్లాక్ లోకి రాగానే మీకు స్టార్టింగ్స్ లోనే లెఫ్ట్ సైడ్ కిందే షాప్ ఉంటుంది అనమాట. ఇంకా ల్యాండ్ మార్క్స్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైజ్, అలానే మనకి బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్, అలానే సిమ్స్ కాలేజ్, సిమ్స్ కాలేజ్ పక్కనే అనమాట. బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. మీకు టూ మొబైల్ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. రెండు మొబైల్ నెంబర్స్ లో ఏ నెంబర్ కి మీరు కాంటాక్ట్ అయినా మీకు క్లియర్ అడ్రస్ అనేది క్లారిటీగా ఇస్తారండి. ఎనభైయో వీడియో స్పెషల్స్ అండ్ మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ శారీస్, అలానే మనకి టిష్యూ పట్టు శారీస్, అలానే మనకి light weight fancy saris, cotton, cotton లో కూడా డిఫరెంట్ గా మనకి మల్మల్లో స్పెషల్స్ ఇలా ఉంటాయి. అండ్ సిరోస్కి స్టోన్ లో కూడా చాలా కొత్త కొత్త డిజైన్స్ కట్ బార్డర్స్ లో అయితే షేర్ చేస్తున్నాము. ఏదేమైనా ఏ శారీస్ షేర్ చేసినా మనం గుర్తు పెట్టుకోవాల్సిన ఒకే ఒక మాట, అతి తక్కువ ప్రైజెస్. ఇవే ప్రైజెస్ కి సింగిల్ కూడా ఇస్తామన్నమాట. నచ్చిన సారీ అండి, మేము చెప్పే ప్రైస్ ఒక్కటి కూడా తీసుకోవచ్చు, గమనించండి. సో ఇంకెందుకు ఆలస్యం, సర్ప్రైజెస్ అన్ని చూడాలనిపిస్తుందా? సో వీడియోలోకి వెళ్ళి లాస్ట్ టైం వీడియో అయితే మనము కట్ సారీస్ రిలీజ్ చేసాము అండ్ సూపర్ సక్సెస్ అండి. చాలా మంది కస్టమర్స్ బై చేసుకున్నారు. అయితే మమ్మల్ని అందరూ ఒకటే అడిగారు, కంప్లీట్ గా రిటైల్ వీడియో కావాలని చెప్పేసి. సో మీరు అడగటం మేము ఇవ్వకపోవటం అస్సలు ఉండదు. నెక్స్ట్ వీడియో కట్ సారీస్ లో రిటైల్ గా ప్లాన్ చేస్తున్నాం. సో రిటైల్ కస్టమర్స్ అందరూ గెట్ రెడీ అనమాట. అండ్ కట్ సారీస్ నెంబరు ఈ ఈ డైలీ సారీ వేర్ నెంబరు ఒకటి కాదండి, అవి మనం ఒక ఫైవ్ సిక్స్ చేసి ఉంటాము. అండ్ ఇక్కడ ఎనభైయో
ఫిఫ్త్ వీడియో మేడం, నిన్న జరిగింది మన ఫిఫ్త్ వీడియో అది.
ఆహా కట్ శారీస్ మనం నిన్నటి వీడియో వచ్చరికి ఐదో వీడియో అండి. వాటి నెంబర్స్ సీరియల్ వేరు అండ్ అలానే మనం చేస్తున్న శారీస్ సీరియల్ వేరు అనమాట. కట్ శారీస్ ఏమో ఫిఫ్త్ వీడియో, అలానే మనము డైలీ వేర్ అంటే మనం రెగ్యులర్గా చేసే శారీ వీడియో వచ్చేసరికి మనకి ఇప్పుడు మీరు చూసేది ఎనభైయో వీడియో. ఇది గమనించండి. కట్ శారీస్ లాస్ట్ వీడియో అనుకుని ఎనభై అట్లా అడగకండి, వాటికి ఒక నెంబర్ పెట్టాము అండ్ ఈ శారీస్కి ఒక నెంబర్ పెట్టాము అనమాట. కన్ఫ్యూజ్ ఎవరు అవ్వకుండా ఉండాలని. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియో కలెక్షన్ అయితే వచ్చేసేద్దాము. సో ఫస్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా టిష్యూ పట్టులో కంచి బిగ్ బార్డర్స్ అనమాట. మంచి కలర్ అండి, మంచి లెమన్ లెమన్ మంచి ఎల్లో కలర్ అనమాట. మెజంతా పింక్ బిగ్ బార్డర్, చాలా చాలా ట్రెడిషనల్ గా ఉంది. అంతా కూడా మనకి క్రీపర్ స్టైల్లో ఇలా మనకి క్రాసింగ్ అంతా కూడా జాలర్ బుట్ట వచ్చింది. మధ్యలో అంతా కూడా మీనా బుట్టాతో హైలైటెడ్. ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ అండి. ఒక డిజైన్ అనేది ఇంత క్లారిటీగా ఇవ్వలేము, ఎన్నో డిజైన్స్ మిక్స్డ్ కలెక్షన్ లో ఉంటాయి అనమాట. సారీ డిజైన్ ఇది. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే మనం గమనిద్దాం.
పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, brocade blouse.
పళ్ళు okay, Brocade blouse వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. Very nice. ఇంకా ఇందులో మనకి ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఏమేమి మిక్స్డ్ కలెక్షన్ మనకి కలిసినాయి అనేది వచ్చేసేద్దాము. ఓకే, సెట్ వైజ్ ఉన్నాయా?
సెట్ వైజ్ ఉంది సార్, సెట్ వైజ్ వచ్చినాయండి.
ఓకే, ఈ కలెక్షన్ సెట్ వైజ్ ఉంది, గమనించండి. డార్క్ రామా గ్రీన్ కలర్ కి పెసర గ్రీన్ కలర్, పింక్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. అలానే మనకి మంచి ఆనంద బ్లూ కలర్ కి రెడ్ కలర్ వచ్చిందండి. సూపర్.
ఈ డిజైన్లో వచ్చేసి four colour matching madam.
Four colour chart ఇవి డిజైన్ వైజ్ గా ఉన్నాయి, కానీ సింగిల్ కూడా తీసుకునే అవకాశం ఉంది, గమనించండి.
ఇట్లా మీకు రెండు సెట్స్ మూడు సెట్స్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి, లేదన్నా సింగిల్ శారీ కావాలన్నా దొరుకుతాయి, సింగిల్ సెట్స్ కావాలన్నా దొరుకుతాయి. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి only for four double nine.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Single madam, అది కూడా సింగిల్.
okay okay ఓకే
వీటిలో కొన్ని సెట్ వైజ్ ఉంటాయండి, కొన్ని సింగిల్స్ వస్తాయి.
ఓకే అండి. రెడ్ గ్రీన్, అలానే మనకి blue and sky shade, pink with మనకి వచ్చేసరికి పర్పుల్, అలానే లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. సో కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. అలానే మనకి నావీ బ్లూ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, ఇదేమో మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ కనకాంబరం షేడ్కి మంచి రాయల్ బ్లూ అండ్ బార్డర్ మీద డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలానే ఇక్కడ four colours same design.
ఈ డిజైన్లో four colours.
Okay okay ఈ డిజైన్లో ఒకటి తీద్దామండి, ఎందుకంటే బార్డర్ ప్యాటర్న్ మనకి సపరేట్గా ఉంది కదా. బార్డర్ ప్యాటర్న్ అనేది మనకి సపరేట్గా ఉంది కాబట్టి ఇవి ఒకసారి మనం వాచ్ చేద్దామండి. అంటే ఇలాంటి బార్డర్స్ అనేది కొంచెం కొత్తగా చూస్తున్నాం కదా.
పళ్ళు,
పళ్ళు, next sari very nice,
brocade blouse,
brocade blouse వచ్చింది, గమనించండి. సో చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్,
ఇది ఒకటి చూడండి,
ఓకే కొంచెం డిఫరెంట్ డిజైన్, గ్యాప్ బార్డర్ మధ్యలో మనకంతా కూడా బుటా అనేది ఫిల్ చేశారనమాట. ఇది కూడా వచ్చేసరికి మంచి ఇంక్ బ్లూ షేడ్కి మనకి sky blue colour combination, silver వచ్చింది, సెల్ఫ్ బుటా వచ్చింది. ఇది బ్లౌజ్ వెరీ నైస్ అండి, లైట్ వెయిట్ ఏదైనా కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి లెమన్ విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ మీనా బుటాతో సారీ అయితే హైలైటెడ్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషన్, అయితే డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా, అసలు ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా చాలా బాగున్నాయి అసలు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా చూడండి, రెడ్ విత్ మనకి గ్రీను, అంతా కూడా డిఫరెంట్ మనకి జామెట్రికల్ డిజైన్. ఇది వచ్చేసరికి పటోలా ఫ్లవర్స్ అండి, మంచి ఐస్ బ్లూ కలర్ కి మనకి magenta colour, same colour combination, మనకి బుటా వేరు బోర్డర్ ప్యాటర్న్ వేరండి. రియల్లీ నైస్, ఇది కూడా చాలా చాలా బాగుందండి. మంచి బ్లూ కలర్ కి ఎమరాల్డ్ గ్రీను, పింక్ విత్ మనకి గ్యాప్ బార్డర్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి బ్లూ, కానీ డిజైన్ మారింది, సేమ్ డిజైన్ లో అనదర్ కలరు. ఈ రెండు మాత్రం సేమ్ అండి.
సేమ్.
ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి స్టైల్ అనమాట, నావీ బ్లూ విత్ మనకి రెడ్.
పోచంపల్లిలో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా.
చూడండి ఈ బ్లూ వేరు, ఈ బ్లూ వేరు, అండ్ గమనించండి సేమ్ ఇదే డిజైన్ మనకి పింక్ విత్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, చాలా చాలా బాగున్నాయండి. వెరీ వెరీ డార్క్, మంచి బ్యూటిఫుల్గా ఉన్నాయి. పర్పుల్ గ్రీన్ సూపర్ ఉందండి. ఇది చూడండి ఎంత బాగుందో, ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఇవన్నీ కూడా మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. కొరియర్ చార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి.
బ్లౌజ్
బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు, రియల్లీ నైస్. ఎవరైనా బిల్ అనేది టెన్ థౌసండ్ చేస్తే వారికి వచ్చేసరికి బిల్లులో నుంచి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది, గమనించండి. ఇది మనకి అభయాంజనేయ వారు ఎనభై వీడియోలు అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే స్టిల్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. సో సూపర్ ప్యాటర్న్స్ అండి.
ఇవి ఇట్లా నైంటీ నైన్ పర్సెంట్ రాదండి.
ఎక్కడైనా మిస్
ఇవన్నీ కూడా మనం ఫ్రెష్ పీసెస్ అనే కొన్నాను.
ఓకే
మీకు ఒకసారి కవర్ ప్యాక్తో వస్తుంది, అది కూడా చూపిస్తాను.
చూడండి.
ఇదిగోండి, ఇలా వస్తాయి ప్రతిదీ cover pack fresh set wise అయినా వచ్చినాయి మనకి.
okay,
మన ఇట్లా దీంట్లో నుంచి డిజైన్ సెట్ వైజ్ తీసి మీకు వీడియో పెట్టాము.
అందుకనే మనము ఓకే
ఇలా మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ఫ్రెష్ అనే వచ్చినాయి, కానీ చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది అని తీసుకోండి, ఎందుకని బెటర్ లక్ అంతే, ఏం లేదు.
తీసుకోవటం బెటరు.
దాదాపుగా అయితే ఏమీ రావు, ఏమో మనం ఫ్రెష్ అని కొన్నవే.
ఓకే అండి. So four double nine
ఇట్లా మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపించానండి. ప్రతి డిజైన్ కూడా ఇట్లా కవర్ ప్యాక్లో మీకు ఉంటాయి.
cover pack.
ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
So next design watch చేద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కాటన్ సారీస్ అండి. కాటన్ సారీస్ ఫస్ట్ అయితే మనము విత్ బ్లౌజ్ షేర్ చేస్తున్నాము. విత్ బ్లౌజ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మార్కెట్లో ఎక్కడ ఎవరు ఇవ్వనటువంటి ప్రైస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి pure cotton, number of designs ఉన్నాయి. ఫుల్ బ్లే బేల్ అనేది మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. వీటిలో డిజైన్స్ కూడా మీరు ఏంటంటే కలుపుకోవాలంటే చాలా రకాల కొత్త కొత్త డిజైన్స్ కలుస్తాయి అనమాట. కేవలం టూ డబల్ నైన్. అండ్ మనకి వచ్చరికి గ్రీన్, పింక్, అలానే మనకి వచ్చరికి కనకాంబరం షేడు. సో ప్రతిసారి అంటే ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా కవర్ ఉందని చెప్పేసి ఇలా చూపిస్తున్నాం, కవర్ తీయకుండా. సో ఆల్మోస్ట్ నీట్గా అయితే మీకు కవర్ అయితే ఎవ్రీ డిజైన్. బ్రౌన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ సపోటా మీద అంతా కూడా ట్రెడిషనల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి బుట్ట అండి. సో చూడండి మనకి green, grey colour, black colour and magenta colour, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట ఇలాంటివన్నీ కూడా. ఇవన్నీ కూడా మీకు కేవలం రెండు, చూడండి ఎంత బాగుందో ఓపెన్ పిక్, వెరీ నైస్. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు with blouse. Pink colour, maroon red. ఇవి కూడా మీరు కనుక చూసారనుకో వర్లెన్ ప్రింట్స్ అండి, డిఫరెంట్గా ఉంటే కింద బాతిక్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇది కూడా మనకి వచ్చరికి పెన్సిల్ డిజైన్స్ అంటారు, చాలా బాగుంది. వైలెట్ కలరు, అలానే మనకి మిర్చి రెడ్ కలర్ చార్ట్ అయితే సూపర్ అండి. ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్ క్లాసీగా ఉంది డిజైన్. అలానే మనకి వచ్చరికి లైట్ సంపంగి షేడు డిజైన్స్ చాలా చాలా బాగున్నాయండి. అలానే green colour combination, yellow colour with మనకి వచ్చరికి కిందంతా కూడా టెంపుల్ బార్డర్ అండి, పోచంపల్లి. అలానే స్కై బ్లూ కలర్ కూడా మనకి పోచంపల్లి బార్డర్. పర్పుల్ కలర్ కి మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇప్పుడు దాకా అసలు ఈ కలర్ రాలేదు. Black and red colour combination అండి. మ్యాంగో ఎల్లో కలర్, ఇది వచ్చేసరికి ఉల్లి పొట్టు రంగు అండి. సో నెక్స్ట్ వన్ ఇదంతా కూడా ఇలా మనకి సై ఇట్లా స్ట్రైప్స్ డిజైన్ అనమాట, చాలా బాగుంది. త్రీ ఫోర్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి డార్క్ ఆరెంజ్కి వైలెట్ షేడ్. ఇది కూడా ఆరెంజ్ కలర్కి మనకి చీకు కలర్ కాంబినేషన్ అనమాట. బ్లూ, కూల్గా ఉంది. సేమ్ డిజైన్ మనకి రామా గ్రీన్లో కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి ఇది కూడా బుటా ప్యాటర్న్, కిందంతా కూడా మనకి కలంకారీ బార్డర్. ఇది వర్లిన్ ప్రింట్స్ అండి. కింద మనకి బ్రౌన్కి గ్రీన్ అండి. అలానే మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి డార్క్ లీఫీ గ్రీను. గ్రీన్లోనే అనుకున్న ఎన్ని రకాల షేడెడ్స్ ఉన్నాయో గమనించండి. మీకు నచ్చిన ఏ సారీ అయినా తీసుకోవచ్చు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి విత్ బ్లౌజ్ గమనించండి. డార్క్ లెవెండర్ కలరు, డార్క్ మనకి రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి రెడ్ అండ్ ఆరెంజ్ అండ్ మనకి సపోటా షేడ్ అండి. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇదే డిజైన్లో మనకి ఇంకొక కలర్ అనమాట.
అదే డిజైన్లో colours, దాంట్లో ఇంకొక colour,
బ్లూ అండ్ మనకి pink colour. Wow, black and red colour. Same design లో మనకి colour chart. Purple and orange colour అండి. కింద బోర్డర్ మాత్రమే చీకు కలర్ కామన్, మిగిలిన అన్ని కూడా టూ కలర్ చార్ట్ అయితే ఇచ్చారు. డార్క్ డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. లైట్ బేబీ పింక్, ఇటు డార్క్ కలర్స్, ఇటు లైట్ కలర్స్, ఇటు మనకి డిఫరెంట్ డిజైన్స్. ఇది కూడా మనకి వచ్చరికి బ్యాక్గ్రౌండ్ మనకి డిజైన్ వచ్చింది, మళ్ళీ పోచంపల్లి స్టైల్ వచ్చింది.
same design
అవును, ఇవన్నీ కూడా మనకి ఒకటే టైప్ ఆఫ్ డిజైన్ లో మనకి కలర్ చార్ట్ అనమాట. వైలెట్ అని, పింక్ అని చాలా బాగున్నాయి. డార్క్ గ్రే కలర్ మీద మనకి flower bunches. Just two double nine అండి. గమనించండి, అన్ని కూడా విత్ బ్లౌజ్ మనమైతే షేర్ చేస్తున్నాము. నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. Green colour and one more మనకి డార్క్ రామా గ్రీన్, లైట్ చిలిక పచ్చండి, లైట్ ఇది కూడా light colour, light peach colour అనమాట. Grey colour same light colour chart కావాలనుకునే వాళ్ళకి ఈ pattern.
four set.
Four sea green, next one వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అండ్ మనకి రెడ్ కలరు. అండ్ అదే డిజైన్లో మనకి బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇదే డిజైన్లో మనకి పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది, గమనించండి. సో
వీటిలో ఈసారి మనకి ఎక్కువగా సెట్ వైజ్గా కూడా వచ్చినాయండి. మామూలుగా సెట్ వైజ్ కాదు మిక్స్, మనకి ఈసారి సెట్ వైజ్లు కూడా వచ్చినాయి.
మనం ఆల్మోస్ట్ కొన్ని కొన్ని మీకు డిజైన్స్ చూపిస్తే మీకు అర్థమవుతా ఉంది. సెట్ వైజ్ చూడండి, maroon red, ఆనంద blue colour and green colour అనమాట.
same
అండ్ అన్ని కూడా ఆల్మోస్ట్ సెట్ వైజ్ అయితే వచ్చినాయి, గమనించండి. సో మీరు సింగిల్ శారీ తీసుకుంటే వేరే ప్రైస్ ఉంటుందా లేకపోతే ఏమైనా ప్రైస్ పెంచుతారా అని డౌట్ ఏం వద్దండి. మీరు సింగిల్ శారీ తీసుకున్న సేమ్ ప్రైస్కే ఇస్తాం, గమనించండి. ఇంకా మీరు ఎవరైనా టెన్ థౌసండ్ బై చేస్తే ఇంకా ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గిస్తామండి.
కాటన్కి ఓన్లీ కాటన్ తీసుకుంటే మనకి ఆ డిస్కౌంట్ రాదండి.
ఓకే
ఆల్ మిక్స్ తీసుకుంటేనే ఆ డిస్కౌంట్ వస్తుంది. ఓన్లీ ఫర్ కాటన్కి అయితే డిస్కౌంట్స్ ఏమి ఉండవు, no any discount.
Okay. So next ఇది వచ్చరికి నిండు మనకి నిండు లెవెండర్ అనమాట. ఓ వర్లిన్ ప్రింట్స్లోనే చూడండి, సేమ్ బ్లాక్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా మనకి సేమ్ డిజైన్ అండి, మెజంతా అనమాట. మూడు సేమ్ వచ్చింది. ఓ ఇది కూడా మనకి వచ్చరికి రెడ్. ఫోర్ వచ్చినాయండి ఒకటే కలర్లో, గమనించి ఒకటే డిజైన్లో. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చరికి రెడ్ విత్ మనకి purple colour. So one more వచ్చరికి లైట్ గంధం షేడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి పింక్కి బ్లూ కాంబినేషన్ అనమాట, బాతుక్ డిజైను.
అదే దాంట్లో.
దాంట్లో ఐదో కలర్ కూడా వచ్చింది.
ఐదో కలర్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా వర్లిన్సేనండి. ఆల్మోస్ట్ ఫైవ్ కలర్ చార్ట్ వచ్చింది. So grey, green, black colour combination, lavender colour and maroon red Kalamkari border అయితే వచ్చింది. ఇది మనకి వీవింగ్ స్టైల్ అనమాట. ఇది కూడా మనకి ఇలా స్ట్రైప్స్ సైడ్కి. నెక్స్ట్ వచ్చరికి బ్లాక్, ఇదంతా కూడా సేమ్ డిజైన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో ట్రెడిషనల్గా మనకి స్నఫ్ విత్ మనకి వచ్చరికి కిందంతా కూడా సపోటా shade and light Lux green colour combination. అసలు ఈ కలర్స్ చూడండి కాటన్లో అసలు ఇలాంటి కలర్ చార్ట్స్ ఎంత బాగున్నాయంటే వెరీ డీసెంట్ కలర్ చార్ట్స్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు విత్ బ్లౌజ్తో కాటన్ సారీ మనమైతే అందిస్తున్నాం అనమాట. సో వన్ మోర్ వచ్చేసరికి పింక్ విత్ మనకి లెవెండర్ కలర్ అండి. ఆల్ కలర్స్ టూ గుడ్ అండి. ఏ కలర్కి ఆ కలర్, ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి. అండ్ వన్ డిజైన్కి మీకు వచ్చేసరికి బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ అయితే చేసి చూపిద్దాము. ఈ సారీకి మీకు సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది, గమనించండి. సారీ పన్నాలు అనమాట. సో చూస్తున్నారు కదా కింద మనకి వచ్చేసరికి బార్డర్ అనమాట. సో ఇంత మంచి కలెక్షన్ అసలు పొరపాటును కూడా ఇంత హెవీ కాటన్లో మీకు టూ డబల్ నైన్ అంటే బయట ఎక్కడ పాసిబుల్ ఉండదండి. ఎందుకంటే అసలు మేలో ఉన్నాం మనము, మనకి ప్రైస్ హై అయింది బయటంతా కూడా. మనకి విత్ బ్లౌజ్ అనేది మనకి త్రీ ఫార్టీ నైన్కి మించి ఎక్కడ తక్కువ లేదు. అలాంటిది కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అది కూడా సింగిల్ తీసుకోవచ్చు, గమనించండి. వేరే కలెక్షన్స్తో పాటు కాటన్ కలుపుకున్నారనుకోండి టెన్ థౌసండ్ బై చేస్తే మీకు ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుద్ది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం అండి. సో ఈ కాటన్ వచ్చేసరికి చాలా స్పెషల్, ఎందుకంటే మనకి without blouse. So without blouse special ఏంటి సిస్టర్ అని చెప్పి అనుకోవద్దండి. ఇది మీరు పట్టుకుంటే మాత్రం అసలు ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఖచ్చితంగా ఇంతవరకు మీకున్న కాటన్ శారీస్ అన్ని పక్కన పెట్టేసేసి ఇవే కడతారు, ఎందుకంటే అంత మెత్తగా ఉంది. తులసి ఒకసారి ఫ్యాబ్రిక్ టచ్ చేయవా అందరి తరపున ఇప్పుడు నువ్వు చెప్పాలి గట్టిగా, ఎలా ఉంది?
మెత్తగా ఉంది.
ఎస్, చాలా చాలా మెత్తగా ఉందండి. నిజంగా చెప్తున్నాము, మీరు కొన్న తర్వాత ఖచ్చితంగా ఇవే కడతారు, మీకు ఉన్నాయన్నీ పక్కన పెడతారు. దీనికి మాత్రం మేము గ్యారంటీ అండి. బ్లౌజ్ ఏదో కదా చాలా కదా అన్ని వైపులు చూసి మరీ చెప్పేస్తుంది మా తులసి.
మెత్తగా ఉంది.
నిజంగా నిజంగా చాలా బాగుంది. జెన్యున్ ఫీడ్బ్యాక్. మా ఇంట్లో వాళ్ళకి తీసుకోవాలంటే మాత్రం త్రీ ఫార్టీ నైన్ అయినా నేను ఇదే సెలెక్ట్ చేసుకుంటాను, ఎందుకంటే అంత మెత్తగా అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు వీటిల్లో ఏంటంటే వితౌట్ బ్లౌజు, కానీ అయితే మనకి చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతిసారి డిజైన్ వైజ్గా చాలా నీట్గా కవర్లు తీసి మరీ చూపిస్తున్నాం, గమనించండి. చాలా వర్క్ చేస్తున్నాం ఈ వీటికి, ఎందుకంటే చాలా మంచి కలెక్షను మీకు అందాలని ఒకే ఒక ఉద్దేశంతో అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫస్ట్ కలర్ ఇది ఒకసారి Rama green, maroon red and violet colour. Next one వచ్చేసరికి మనకి డార్క్ డార్క్ బొట్టు మెరూన్కి మనకి బ్రిక్ ఆరెంజ్. నెక్స్ట్ వన్ బాగుంది, అసలు ఎంత నైస్ అండి. ప్యూర్ మల్మల్ కాటన్ అండి, వెరీ వెరీ ప్యూర్ మల్మల్. నేను వేసుకున్న డ్రెస్ మెటీరియల్ కూడా అదే అండి, ప్యూర్ మల్మల్ కాటను. అసలు నేను వేసుకున్నప్పుడు ఎంత ఫీల్ ఉందో ఈ సారీ కట్టుకున్న ఏ పర్సన్ అయినా కూడా అంతే కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. రియల్లీ నైస్, అసలు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ని మాత్రం. గుంటూరులో వాళ్ళ నేను చెప్పింది నిజమో కాదో తెలుసుకోవడానికి షాప్కి వచ్చేసేయండి, మీకే అర్థమైంది. సిస్టర్ మీరు చెప్పినట్టు ఉన్న ఈ సారీస్ అని చెప్పి ఒక్క కామెంట్ పెట్టండి చాలు, వేరే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అండ్ మనకి వచ్చేసరికి మిలిటరీ గ్రీను, మెరూన్ రెడ్, క్లాసీ కలర్స్ అండి. డిజైన్స్ కూడా హడావిడి ఉండవు. ఇలాంటి కాటన్ సారీస్ చాలా రేర్ అనమాట. హడావిడి ఉండేవి డిజైన్స్ వేరుంటాయి. కూల్గా ఉన్నాయి, బిందాస్గా ఉన్నాయి. ఖచ్చితంగా హ్యాపీగా అందరైతే పర్చేస్ చేసుకోవచ్చు. వీటికి ఎటువంటి ఏజ్ లిమిటేషన్ కూడా లేదు, ఎవరికైనా బాగా నప్పుతాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి డార్క్ బ్రింజాల్, అలానే మనకి స్కై బ్లూ, నిండు స్కై బ్లూ విత్ మనకి మెరూన్ షిబురి ప్యాటర్న్. ఇది కూడా కలంకారీ డిజైన్ అండి, వెరీ నైస్. గ్రీన్ విత్ మనకి రెడ్, సేమ్ డిజైన్ లో కలర్ చార్ట్ ఉందండి. పింక్ విత్ మనకి purple and one more colour అనమాట. రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి violet shade.
Fourth colour,
Fourth colour chart sky blue colour కి నిండు బ్రింజాలండి. ఫిఫ్త్ One అనుకోకుండా వస్తున్నాయి కలర్ చార్ట్ గమనించండి.
fifth colour.
బ్లాక్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. సో అలానే పింక్ బాతిక్ డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి. షుబూరి ప్యాటర్న్స్ మనకి కంటిన్యూ అవుతున్నాయి, ఎక్కువగా గమనించండి. మంచి మంచి డార్క్ కలర్స్ అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ మల్మల్లో ఇస్తున్నటువంటి ప్యాటర్న్స్ అనమాట. సో మల్మల్ కాటన్ అంటే ఏంటంటే షోరూమ్ లోనే ఉంటుంది, ఒక ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టాలి అనే వాటికి చెక్ పెట్టేద్దాము, అటువంటి అపోహ కూడా వద్దనమాట. ప్యూర్ మల్మల్ కాటన్ అండి, అందరికీ అందుబాటు ధర త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ ప్రీవియస్ లో మనకి డైలీ వేర్ గా కాటన్ శారీస్ అందరికీ, కాటన్ బ్లౌజులు అందరికీ ఉంటాయి కాబట్టి చక్కగా మీకు నచ్చిన శారీ అనేది మీరు డిజైన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చూడండి, బ్లూ, పర్పుల్, మెజంతా, అలానే మనకి బ్లాక్ అండ్ రెడ్, అలానే మనకి బ్లూ అండ్ మనకి వచ్చరికి పండు మిర్చి కలరు. కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది చూడండి, అసలు మంచి అసలు లీఫీ గ్రీన్ కి ఆరెంజ్ కలరు, అలానే మనకి పింక్ షేడ్ అనమాట. ఎవ్రీ సారీ అండి, ఎవ్రీ సారీ మీకు బ్లౌ అంటే సారీ అనేది కవర్ తీసి చూపిస్తున్నాము, గమనించండి. Guntur Vaishnavi wholesale cloth market, Abhayanjaneya cut pieces, shop number nine A. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుందండి. సండే కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. వీక్ అంతా కూడా మీకు వర్కింగ్ డేసే అనమాట. వావ్, టూ సారీస్ ఉన్నాయి పీకాక్ గ్రీన్ లో. ఇది కూడా అండి బ్రౌన్ అండ్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ మాత్రము. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇది కూడా చూడండి, మనకి డార్క్ లెవెండర్ విత్ మనకి మెరూన్ రెడ్ అని బ్లూ, చాలా బాగుంది. స్కై డార్క్ అండ్ లైట్, ఇది కూడా షేడెడ్ ఏనండి, shaded light and dark bandhani and మనకి లైన్స్ వచ్చినాయి, నిండు మనకి పీకాక్ గ్రీన్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి. సూపర్ సూపర్ మనకి వచ్చేసరికి మీకు బాతిక్ అండ్ మనకి మలై మలై ప్రింట్స్ లో మనకి మల్మల్ కాటన్ అనేది అతి తక్కువ ప్రైజెస్ కి షేర్ చేస్తున్నాము. కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. బ్లౌజ్ అయితే ఉండదండి, వితౌట్ బ్లౌజ్ క్లియర్ కట్ గా చెప్పాము, గమనించండి. రియల్లీ నైస్. అండ్ వన్ సారీకి మనము పళ్ళు చూపిద్దామండి, పళ్ళు చూపిద్దాము. పళ్ళు చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్. అసలు అసలు అలా ఎలా అంటే మనం ఏ ఫోల్డింగ్ లో పెడితే ఆ ఫోల్డింగ్ లో అండి అంత మెత్తగా మూవ్ ఆన్ అవుతుంది. ప్యూర్ మల్మల్ అనమాట. సో మిస్ అవ్వకుండా అయితే బై చేసుకోండి. అండ్ ఇంకో వన్ మోర్ కూడా మీకైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిద్దాము. సో మంచి మంచి కలర్ చార్ట్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంది.
అలానే ఒక లైట్ కలర్ కూడా తీద్దామండి. ఇవన్నీ కూడా లైట్ కలర్స్, కూల్ కలర్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా పళ్ళులు మాత్రం మనకి పక్కాగా బార్డర్కి తగినట్టు ఉంటాయి. మంచి మంచి డిజైన్స్ అయితే ఇచ్చాము.
పెద్ద పళ్ళు, పళ్ళు వచ్చింది.
ఓకే, ఇదంతా పళ్ళునా?
పళ్ళు అండి,
వెరీ నైస్, పెద్ద పళ్ళు వచ్చిందండి.
పెద్ద పళ్ళు వచ్చింది. రన్నింగ్ శారీ.
వెరీ నైస్ అసలు. ఒక కూల్ ఇలాంటి చార్ట్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి. ఇలాంటివి అసలు దొరకడం చాలా కష్టం, వెరీ కష్టం అండి. జస్ట్ త్రీ ఫార్టీ నైన్.
ఒకవేళ దొరికినా కూడా అండి ఈ కాస్ట్ దొరకం అసలు హండ్రెడ్ పర్సెంట్ ఇంపాసిబుల్.
ఇది పక్కా నోట్ చేసుకోవాల్సిన point. Just three forty nine rupees మాత్రమే. ఎంత బాగుందంటే అంత బాగుందండి అఫీషియల్గా. అండ్ ఎవ్వరు మిస్ చేసుకోకుండా ఈ కలెక్షన్ అయితే బై చేసుకోండి. Three forty nine rupees. So next collection అయితే చూద్దాము. లో మన నెక్స్ట్ కలెక్షన్ అంటే ఈ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఒక ఛాన్స్ ప్రైస్ లాగా అనమాట. సో ఏంటంటే మనకి వచ్చేసరికి కొంచెం పట్టు శారీస్, హెవీ ఫాన్సీ శారీస్ మనకి అన్ని కూడా ఒక ప్రైస్ పెట్టేసేసి మీకు మంచి రీజనబుల్ ప్రైస్కి అందిస్తున్నాము. గమనించండి, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. అన్ని కూడా chance item, video end of the part chance item లాగా అనమాట. సో ఇప్పుడు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మంచి yellow with red colour combination. ఇలాంటి ప్లెయిన్లు చాలా అంటే చాలా క్రేజ్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేసేద్దాము. సో బ్లౌజ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్, ఇంకా సూపర్ అసలు. ఓకే,
హ్మ్. ఓకే.
బ్లౌజ్ మనం చూద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ అనమాట, డార్క్ రామా గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. సో ఇవి మెటీరియల్స్ కూడా చాలా హై ఉంటుంది. కొన్నిట్లో మనకి వచ్చరికి అంటే మిక్స్డ్ కాటన్ లాగా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి స్మూత్ లెనిన్ కాటన్లు. అండ్ మనకి గంధం కలర్ అండ్ స్కై కలర్, అలానే మనకి వచ్చరికి మంచి రాయల్ బ్లూ విత్ మనకి పింక్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే ఉంటాయి, గమనించండి. అండ్ ఛాన్స్ ఐటమ్ మనకి ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ పీచ్ కలర్ విత్ మనకి వైలెట్ షేడ్, ఇది మనకి ప్యూర్ లెనిన్ స్కై బ్లూ అనమాట. అండ్ నెక్స్ట్ అన్ని మిక్స్డ్ అని చెప్పాం కదండి, చాలా కలెక్షన్ ఉంటుంది. ప్రతిసారి ఓపెన్ పిక్ అయితే చేసేద్దాము. Kalamkari design, sky blue and Lux green. అలానే దానిలోనే మనకి వన్ మోర్ కొంచెం light and dark, pinch of light pinch of dark అనమాట. బ్లూ పింక్ చాలా చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందండి. గ్రే కలర్ విత్ మనకి బిగ్ బార్డరు. అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి హెవీ క్రేప్ అయితే వచ్చింది. అండ్ కిందంతా కూడా సాటిన్ బార్డర్ అనమాట. ఇది కూడా మనకి ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఛాన్స్ ఐటము, ఆఫర్ ఐటమ్ అండి. కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. Grey colour, black colour combination, maroon with orange colour combination అండి. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి so next one maroon with orange colour. So ఇది కూడా మనకి యాష్ కలర్ అండ్ మనకి పట్టు బార్డర్ అనమాట. ఇది కూడా ఇది ఎంత బుటా వచ్చింది, ఇదంతా మనకి ప్లెయిన్ వచ్చింది.
So next blue pink. ఇక్కడ వచ్చేసరికి మనకి మ్యాంగో ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి pink colour and blue with మనకి పింక్ కలర్ అనమాట. So next one next one చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. టొమాటో రెడ్ విత్ మనకి navy blue colour combination and one more వచ్చేసరికి very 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 dark onion pink shade అండి, ఫాన్సీ అండ్ మనకి కుంకుమ ఎరుపు అనమాట. అండ్ ప్రతి చార్ట్ మీకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇది కూడా లైట్ వెయిట్ అయితే వచ్చింది. ఏ సారీ అయినా కేవలం టూ డబల్ నైన్, కేవలం two double nine. Single sari కూడా తీసుకోవచ్చు, గమనించండి. ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయి, అలానే మనకి లైట్ వెయిట్స్ ఉన్నాయి, అలానే మనకి వచ్చరికి డిజిటల్ ఉన్నాయి, అలానే మనకి పట్టు మెటీరియల్స్ ఉన్నాయి. కంప్లీట్ మనకి ప్యూర్ హెవీ పట్టులు ఇలా మనకి వచ్చరికి ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్ అనేది మీకు కలిపి మనమైతే ఇస్తాం. లెనిన్స్లో కూడా లైట్ వెయిట్లు ఉన్నాయండి, ఫ్యాన్సీ లైట్ వెయిట్లు అయితే ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దండి, సింగిల్ సారీ కూడా అయితే బై చేసుకోవచ్చు. Guntur Vaishnavi wholesale cloth market మనకి బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుందండి. Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి వచ్చరికి రెడ్ విత్ మనకి బ్లూ బార్డర్, అలానే రెడ్ విత్ రామా గ్రీన్, అలానే మనకి అసలు ఇవి కూడా చాలా స్మూత్గా ఉన్నాయండి. ఐస్ బ్లూ విత్ మనకి pink, Lux green colour with pink. And ఇవి ఒకసారి ఒకటి ఓపెన్ చేద్దామండి, ఎందుకంటే ఈ ప్లెయిన్ ప్లెయిన్ అనుకుంటారు కదా అని స్టార్టింగ్ చేసాము, మళ్ళీ ఇంకోటి అయితే ఓపెన్ చేస్తాం, గమనించండి.
చూసి
చూడండి,
పళ్ళు అండి, రన్నింగ్ శారీ,
రన్నింగ్ సారీ. బ్లౌజ్ కూడా మీకు టర్న్ అవుట్ చేద్దాము. ఇది చూడండి, కంప్లీట్ కాంట్రాస్ట్లో వెరీ నైస్, చాలా మెత్తగా చాలా స్మూత్గా అయితే ఉందన్నమాట.
బ్లౌజ్.
అండ్ నెక్స్ట్ మనకి లైట్ వెయిట్ ఆర్గంజా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా మనకి ఇది కూడా ఆర్గంజా అని ఇక్కడ లైన్స్, ఇక్కడ ప్లెయిన్, ఇది మనకి అడ్డ లైన్స్, ఇది నిలువు, ఇది మనకి ప్లెయిన్, ఇది అడ్డ లైన్స్ అనమాట, గమనించండి. సో ఈ ప్యాటర్న్ ఇలా వచ్చింది కాబట్టి చాలాసార్లు ఇలా వేస్తున్నాను లెనిను. సో వన్ మోర్ మనకి పింక్ విత్ బ్లూ కలరు, చాలా కాంబినేషన్స్ వచ్చినాయి. ఇది మళ్ళీ మనకి ఆర్గంజా అండి, చాలా బాగుంది అసలు చెప్పాలంటే. చూడండి ఎంత ఇది వచ్చేసరికి మనకి పళ్ళు కదా, బ్లౌజ్ అండి.
బ్లౌజు.
చాలా బాగున్నాయి. ఓపెన్ చేస్తే అర్థమవుతుందండి. ఇలా వేస్తున్నామని ప్లెయిన్ అని మాత్రం ఎవరు అనుకోవద్దండి. Just two double nine rupees మాత్రమే, పొరపాటుని కూడా ఈ ప్రైస్కి అయితే రాదనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి ఈ ప్యాటర్న్ని కూడా. ఏదైనా వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చండి, గమనించండి. ఎవరైతే టెన్ థౌజండ్ అనేది బై చేస్తారో కలెక్షన్ అంతా కలుపుకొని వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది బిల్లులో నుంచి. సో కలర్స్ చూసారు కదా, ఇదంతా ఈ రోజు అంటే ఎనభైయో వీడియోకి ఛాన్స్ ఐటమ్ అండి. ఛాన్స్ ఐటమ్ కింద video end of the part మనం ఈ బిట్ అయితే ఇస్తున్నాము. స్టార్టింగ్ నుంచి మీకు ఇచ్చింది టిష్యూ పట్లు and big border, Kanchi big borders అనమాట. అవి కూడా మీకు వచ్చేసరికి చాలా డ్రెస్ కోడ్స్లో ఒక్కొక్క డిజైన్ మీకు ఎన్ని కావాలన్నా సెట్కి ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే వీడియోలో ఇంకొక కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. యాక్చువల్లీ ఇది మనము ఆఫర్ కలెక్షన్ ముందు పెట్టాల్సిందే, కానీ మేము అది ఇగ్నోర్ చేసి ఇది పెట్టాము. అండ్ మామూలుగా అయితే ఇదైతే మాత్రం అన్ని కూడా మీకు న్యూ డిజైన్స్, ఫ్రెష్ స్టాక్ అనమాట, గమనించండి. ఇది మనకి ఇందులో కొన్ని స్పెషల్స్ ఉన్నాయి, చాలా లో ప్రైస్కి ఇస్తున్నాము. శారీ అంతా కూడా మనకి కట్ బార్డర్ అండి. ఫస్ట్ బార్డర్ స్లోగా షూట్ చేస్తాం, గమనించండి. శారీ మొత్తం మనకి కట్ బార్డర్ వచ్చింది. అలానే మనకి శారీ అంతా కూడా షుగర్ స్టోన్, అలానే మనకి పంచదార స్టోన్ అండ్ సిరోస్కి స్టోన్ ఏదన్నా కూడా ఇదే మీ అందరికీ తెలుసు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టోన్ కూడా బ్రాడ్గా షైనింగ్గా చాలా చాలా హెవీగా ఉందన్నమాట. అండ్ చాలా షైనింగ్గా కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ శారీ అంతా కూడా మనకి వచ్చేసరికి హై షిఫాన్ మెటీరియల్. శారీ కూడా మనకి అంటే బార్డర్కి తగినట్టుగా మనకి శారీ అంతా కూడా షైన్ అవుతూ ఉంటుంది. ఇది మనకి పళ్ళు అనేది ఇలా రన్నింగ్ అండి. రన్నింగ్ విత్ మనకి పళ్ళులో వచ్చేసరికి బార్డరు, సి పళ్ళులో మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది, గమనించండి. సో చూసారు కదా, ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, ఒక్క విషయం ఉంది, బ్లౌజ్ గురించి చెప్దామండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చింది, కొంచెం
ఓకే.
బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకైతే ఇచ్చారు. కానీ శారీ పన్నా అనేది కొంచెం
Five and half to six meters వస్తుందండి sari.
Five and half to six meters వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉండదండి. ఆల్మోస్ట్ ఇది కట్టు చెంగు దగ్గర నుంచి కట్టేసుకుంటే కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. లేదు పర్వాలేదు మేము వేరే బ్లౌజ్ ఏదైనా వేసుకుంటామంటే వేసుకోండి, గమనించండి. బ్లౌజ్ అయితే వచ్చింది, కట్ చేయించుకోవడం బెటరు. కట్ చేయించుకుంటే మీరు శారీ కొంచెం సన్నగా ఉన్నాము మేము, కొంచెం యంగ్స్టర్స్ మాకు సరిపోతుంది అనుకున్న వాళ్ళు హ్యాపీగా కట్ చేయించుకోండి. ఎందుకంటే అరవై పాయింట్లు అయితే కొంచెం మీడియం ఏజ్ వాళ్ళకి సరిపోతుంది, కొంచెం సన్న. కానీ ఏదైనా సేఫ్ జోన్ చెప్పాము, ఈ మాట అయితే గమనించండి.
ముందు శారీ కట్టుకొని చూసుకున్న తర్వాతే బ్లౌజ్ కట్ చేయించుకోండి.
సేఫ్ జోన్
ఎవరైనా సరే, అది మీరు లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ఎవరైనా సరే శారీ కట్టుకొని చూసుకున్న తర్వాత బ్లౌజ్ వస్తుంది అనిపిస్తేనే కట్ చేయించుకోండి.
సన్నగా ఉన్నా ఎస్
లేకపోతే బ్లౌజ్ కట్ చేయవద్దు. బ్లౌజ్ కట్ చేస్తే శారీ సరిపోదు. మేము మర్చిపోయామండి, మిషన్ దగ్గర ఇచ్చేసాము అంటే అనవసరంగా శారీకి కాస్ట్ దండగే.
అంతే.
అది గమనించండి.
అది ఏదైనా చెప్పడం బెటరు చెప్పేసామండి. ఇప్పుడు కలర్స్ చూద్దాము. Navy blue colour. Next one వచ్చేసరికి ఇదిగోండి మీ ముందే అంతా కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట, గమనించండి. ఎల్లో కలర్ తీసామండి ఆల్రెడీ మనం. నెక్స్ట్ వచ్చేసరికి మంచి కనకాంబరం షేడు, సో చిలక పచ్చ. వన్ మోర్ వచ్చేసరికి మనకి చెర్రీ పింక్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి dark peacock border, peacock green, అలానే మనకి వచ్చేసరికి మంచి నేరేడు కలర్ అండి. అబ్బా చాలా బాగుందండి. యాష్, లెమన్ ఎల్లో, చిలక పచ్చ, డార్కులు రావడం సహజం. కనకంబరము, యాష్ కలరు, ఇలాంటి లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. యాష్ కలర్ ఇది వచ్చేసరికి
ఇది ఒక్కటి కొంచెం పన్నా షార్టేజ్ వచ్చిందండి, అంటే ఇది కొంచెం పిల్లలకైతే బాగుంటుంది.
ఏదైనా లాంగ్ ఫ్రాక్స్కి అలా తీసుకోండి.
శారీ లాంగ్ ఫ్రాక్స్ అలాంటి వాటికైతే బాగుంటుంది.
మెటీరియల్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట, గమనించండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకు ఓపెన్ పిక్ కూడా ఉంది, సేమ్ బార్డరు. ఇదిగోండి ఇలా వన్ మోర్ మంచి mango yellow. So next one వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్. కలర్స్ అనేది క్లియర్ కట్గా చూపించాము.
ఇదిగోండి, ప్రతి కలరు మీ ముందే అయితే ఉంది. సో ఇప్పుడు మనకి ఈ వీటి సర్ప్రైజింగ్ ప్రైస్ ఎంత అండి?
ఇవన్నీ అన్ని మామూలుగా అయితే మనం ఫైవ్ హండ్రెడ్ పెట్టాల్సింది. ఇట్లా కొంచెం చిన్న అంటే బ్లౌజ్ రావట్లేదు కాబట్టి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only three double nine.
Three double nine only అనమాట. సో గమనించండి. సో మనకి బ్లౌజ్ అయితే కంపెనీ వాళ్ళు ఇచ్చారు, రన్నింగ్లో ఉంది, హ్యాండ్స్ కూడా చూపించాము. అంటే ఒకసారి కట్టుకున్న తర్వాత ఓకే కట్ చేయించుకుందాము పర్వాలేదు అరవై పాయింట్లేగా అనుకుంటే అలాంటి వాళ్ళు కట్ చేయించుకోండి. మేబీ ఎందుకైనా బెటర్, వాళ్ళు చెప్పినట్టుగా వద్దులే అనుకుంటే వేరే ఏదైనా బ్లౌజ్ అనేది బేరప్ చేసుకోండి. లేదు అంటే కస్టమైజేషన్కి ఏదైనా లాంగ్ ఫ్రాక్స్కి, కిడ్స్కి ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ ఒక రెండు కుట్టించాలి అనుకుంటే మాత్రం ధూమ్ ధామ్ యూస్ చేసుకోవచ్చు, గమనించండి. సో కేవలం three double nine.
Three double nine.
ఇదండి వీడియో, ఎనభైయో వీడియో అనమాట. సో చాలా త్వరగా ఎనభై ఒకటో వీడియోతో వస్తాము. అలానే కట్ శారీస్ రిటైల్ వీడియో ఉంది. కట్ శారీస్ అయితే ఆరు సీరియల్ నెంబర్ గమనించండి. ఇలా సీరియల్ నెంబర్స్ అనేది క్లియర్గా ఉంటుంది. అండ్ అడిగే వాళ్ళు కూడా సీరియల్ నెంబర్స్ ప్రకారమే షాప్ వాళ్ళకి కాల్ చేయండి. టూ మొబైల్ నెంబర్స్ ఇస్తాను. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందన్నమాట. సో మరో షార్ట్ వీడియోలో కలుస్తాం. మరో మరొక త్వరగా స్పీడ్గా మీతో అయితే కలుస్తామండి. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.